హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో జరుగుతున్న భారత మాతకు హారతి కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొంటున్నారు. అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని చూస్తున్నాం.
విరాజో అధిపురుషః సజాతో అత్యరిష్టత పశ్చాత్ భూమిమదో పురః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత.
యశ్చందతా వృషభో విశ్వరూపః ఛందోభ్యోధ్యమృతాత్ సంబభూవ సమేంద్రో మేధయా ఆప్నోతు అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచర్షణం యక్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరివిశ్రువం బ్రహ్మణోషాచ మేధయా విహితః సుతం మే గోపాయ ఆవహం దేవి తందాన వామాజీరమాత్మనః ఆకారించమగాముష్యా.
చెక్. భారత మాతకి మహాహారతి కార్యక్రమానికి విచ్చేశారు కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మేడం బాలలత ఐఏఎస్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. ఎంతో మందికి ఐఏఎస్లుగా తయారు చేసిన లైఫ్ కోచ్ గురు అని చెప్పాలి బాలలత గారికి సవినయంగా స్వాగతం పలుకుదాం గట్టిగా చప్పట్లతో.
ఓం అగ్నిర్నపాతపుత్రికాः నక్షత్రం దేవమింద్రియం సమాతాం విచక్షణం హవిరా సంజుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతువः యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరపి సంవదానः అగ్నిన్నో దేవస్సు విదే దదాతు ఉద్దేప్యస్య జాతవేదో భగ్నం నిరజన్మమ తదాగశ్చ మహ్యమాపః మానో హిగం చేద్జాతవేదో కామస్యం పురుషం జగదో అభిప్రదగ్న ఆగహి శ్రియామా సమ్రాజం చ విరాజం చ అభిశ్చేద్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాతగుం సృజామసి. ఓం మేదిని దేవే వసుంధరా జాతవేదతే తనువామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనఃపరుషదర్గాని విశ్వానావే వసుంధం దురితాత్యగ్నిః తామగ్నివన్నాం తపసాద్వనంతిం వైరోచనీం కర్ణఫలేషు దుష్టాం దుర్గాం దేవేగం శరణమహం సుతరచితరథే నమః. అగ్నే త్వం అస్మాం స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా ఓస్య వృద్ధే బహునాన వృద్ధే భవాతోకాయతనయాయ ధన్యోః విశ్వాని నో దుర్గః జాతవేదస్యంధంతన దురితాదిపరిషి అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం బోధ్యమిత తనూనాం పృతనాజితకం సహమానభుగ్నమగ్నిగుం భవేద పరమ సదస్నాదు సనపరిషదతి దుర్గాని విశ్వ క్షామద్దేవో అతిదురిత చగ్నిః ప్రత్నోషికమేక్ష అధ్వరేషు శనాత్య హోతా నవ్యత్యసత్యే స్వాంజా ఆగ్నే తనమంతి ప్రయస్త తుభ్యం చ గోభిర్యస్తమయజాని తదేంద్ర విష్ణు ప్రాంచరేమ నాకస్య పృష్ఠస్య సంవృతం.
పూర్ణకుంభ స్వాగతం మరియు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు కేంద్ర మంత్రివర్యులు. ఈరోజు మరి భారతమాత మహాహారతి చేస్తున్నటువంటి భారతమాత ఫౌండేషన్ 2017లో ఒక దృఢమైన సంకల్పంతో మొదలుపెట్టాం. ఈరోజు మరి అందరం ఇక్కడ చేరుకుని భారతమాత భావనతో ప్రతి మనస్సు ఉప్పొంగేలాగా,
ఓం జాతవేదసే సునవామసో మమ రాతి యతో నిదహాతి వేదః శనః పర్ష దుర్గాని విశ్వానావేవ సింధంధరదాతగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోచనీం కర్మఫలేషు జుష్టాం.
దేశభక్తి భావన ప్రతి మనస్సులో ఉప్పొంగేలా, ఆ సేతు హిమాచలం అబ్బురుపరిచేలాగా మహాహారతి కార్యక్రమంలో ఆనందోత్సాహాలతో మనమందరం పాల్గొనడానికి విచ్చేశాం. మరి మనందరి మధ్య మన సమక్షంలో ఆ భారతమాతకి మహాహారతి, త్రివర్ణ పతాకాలు చేబూని భారతమాతకు జై అంటూ కీర్తిస్తు ఎంతో మంది విద్యార్థులు, ఎంతో మంది ఎక్కడెక్కడి నుంచో దేశభక్తి భావనతోటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా నృత్యం, గానం, రూపకాల సాక్షిగా ఆకాశం అంటేలాగా అబ్బురపరిచేలాగా ఆనందోత్సాహాలతో బాణాసంచ మెరుపులతో మనం ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకోబోతున్నాం. మరి ముందుగా ఈ కార్యక్రమంలో ఈరోజు ప్రగతి స్కూల్ వారు విచ్చేశారు. విద్యార్థిని విద్యార్థులు దేశభక్తి పాటలతో పాటు అద్భుతమైన రూపకాన్ని మనకు అందించబోతున్నారు. ప్రగతి స్కూల్ వారిని ఆహ్వానించేద్దాం.
Sardar Vallabhbhai Patel భారత ఐక్యత్వానికి కొండంత బలమైన వ్యక్తి, లోహ పురుషునిగా ప్రసిద్ధి పొందినవారు. 584 సింహాసన రాజ్యాలు అలాగే హైదరాబాద్ రాష్ట్రం భారత యూనియన్లో కలిపేందుకు కీలక పాత్ర పోషించారు. ఉప ప్రధాని మరియు గృహమంత్రి హోదాలో పటేల్ నైపుణ్యం కలిగిన దౌత్యం మరియు అవసరమైతే సైనిక చర్యను ఉపయోగించారు. చాలామంది పాలకులను ఉపకరణ ఒప్పందంపై సంతకం చేయించి వారి రాజ్యాలను శాంతియుతంగా భారత్లోకి కలిపారు. హైదరాబాద్లో నిజాం భారత్లో చేరడానికి నిరాకరించినప్పుడు 1948లో పటేల్ ఆపరేషన్ పోలో అనే వేగవంతమైన సైనిక చర్య చేపట్టి దీన్ని ఎటువంటి సంఘర్షణలు లేకుండా భారత్లో కలిపారు. అతని ప్రజ్ఞాత్మక దృష్టి, దృఢత్వ మరియు నైపుణ్యం భారత విభజనను నివారించి ఐక్య భారత నిర్మాణానికి కీలకంగా మారింది. Sardar Vallabhbhai Patel, the Iron Man of India, played a decisive role in unifying 584 princely states, including Hyderabad, into the Indian Union. As Deputy Prime Minister and Home Minister, Patel skillfully used diplomacy and, when necessary, military action. He persuaded most rulers to sign the instrument of accession, integrating their states peacefully. In Hyderabad, where the Nizam resisted joining India, Patel launched Operation Polo, a swift military action in 1948, ensuring its integration without prolonged conflict. His pragmatic approach, combining firmness and tact, was instrumental in preventing India's fragmentation and building a unified sovereign nation.